మళ్ళొక్క త్యాగం చేశాడు. బిజెపి కోసం రేవంత్ మరో త్యాగం. కమలానికి అతిపెద్ద అస్త్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్. హైదరాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా సానియా మీర్జా. పాకిస్తానీ అంటూ గతంలో హస్తం నేతలు ఆరోపణలు. సానియా మిర్జాపై చాలాసార్లు బీజేపీ తీవ్ర వ్యాఖ్యలు. పాకిస్తాన్ బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారంటూ మండిపాటు. అయినా హస్తం పరిశీలనలో సానియా పేరు. ముస్లిం ఓట్లు చీల్చి బీజేపీకి మంచి చేసేందుకేనని విమర్శలు. బీజేపీకి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్న చోట కాంగ్రెస్ వీక్ క్యాండిడేట్లు. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్య అనే ప్రచారం రాష్ట్రంలో జోరుగా నడుస్తుంది. బీజేపీకి సహకరించేందుకు బరిలో డమ్మీ అభ్యర్థులను పెడుతున్నారనే టాక్ కూడా ఉంది. ఇప్పటికే బీజేపీకి బలమైన అభ్యర్థులు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ బలహీనమైన అభ్యర్థులను పెట్టేందుకు బలహీనమైన అభ్యర్థులు పెట్టిందనే విమర్శలు కూడా ఉంది. తాజాగా మరో నియోజకవర్గాన్ని బీజేపీ కోసం త్యాగం చేసేందుకు ప్రచారం మొదలుపెట్టింది. ఇప్పటికే పలు నియోజకవర్గాలలో బీజేపీకి చాలా స్ట్రాంగ్ అభ్యర్థులు ఉంటే అక్కడ కాంగ్రెస్ పెద్దగా రాజకీయ అనుభవం లేని వ్యక్తులను దింపిందనే విమర్శలు కూడా వినబడుతున్నాయి. సానియా మీర్జా మీ అందరికీ తెలుసు, ప్రముఖ క్రీడాకారిణి, మీ అందరికీ తెలిసిన విషయమే. పాకిస్తాన్కు సంబంధించి బ్రాండ్ అంబాసిడర్ అంటే మన తెలంగాణలో బ్రాండ్ అంబాసిడర్ పెడితే ఒక పాకిస్తానీ పర్సన్ను తీసుకొచ్చి మీరు ఎట్లా పెడతారని గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దుమ్ము, గాడుద్వారం, ఇసుక ఏదత్తే దాన్ని కలిపి మొత్తం దుమ్ము దులిపిల్లండి అప్పటి కాంగ్రెస్ నేత. మరి ఈరోజు అదే వ్యక్తిని మళ్ళీ బరిలో దింపుతా అంటే ఏంది? ఒకసారి మీరు ఆలోచించండి. హైదరాబాద్ కాంగ్రెస్కు సంబంధించి అస్త్రాన్ని ఇవ్వబోతుంది. ఇప్పుడు కమలం పార్టీకి సంబంధించి తెలంగాణలో కాదు దేశంలో మాత్రం జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఎలాంటి డౌట్ లేదు, దాంట్లో క్లియర్ కట్ లేదు. మేము కాంగ్రెస్ వాళ్ళం అధికారంలోకి వస్తామంటే అది ఇక మూడు నామాలు ఇచ్చినట్టే. సెంట్రల్లో ఇప్పటి వరకు ఉన్న సర్వేలు, ఇప్పటి వరకు జరిగిన ప్రతి చర్చలో కూడా ఒకటే క్లారిటీ, జాతీయ స్థాయిలో మాత్రం మరొకసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుందని చిన్న పిల్లగా నుండి పండు ముసలి వరకు ఎవరిని అడిగినా చెప్తారు. ఇది క్లియర్ కట్. ఇక రెండో అంశం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ఒకటేనా? ఈ కాంగ్రెస్ బీజేపీ కోసం కాంగ్రెస్ ఎందుకు త్యాగం చేయాలి? బలమైన చోట్ల ఎందుకు వీక్ క్యాండిడేట్లను వీళ్ళు పెట్టాలి? ఇప్పుడు ఇది జాతీయ పార్టీయే, అది జాతీయ పార్టీ అయినప్పటికీ మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించిన సీట్లు అనేది రెండు పార్టీలకు కూడా జీవన్మరణ పోరాటానికి సంబంధించినవి. ఏ పార్టీ అయినా అయినప్పటికీ ఎందుకోసం కాంగ్రెస్ సాక్రిఫైస్ చేస్తుంది అంటే రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తున్నారు అనేది కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ క్లియర్ కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది మనందరం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో దానికి ఆజ్యం పోస్తూ తొలి బేస్ పిల్లర్గా మెట్టుగా ఇప్పుడు ఈ అంశాలన్నీ చూస్తే అవునని సమాధానం చాలా క్లారిటీగా వినబడుతున్నది. అంటే ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ వేణు, మరి ఆయనకు హైదరాబాద్ ఇవ్వచ్చు. చాలామంది ఉన్నారు హైదరాబాద్కు సంబంధించి, ముఖేష్ గౌడ్ కొడుకులు కానీ లేకపోతే చాలామంది నేతలు ఉన్నారు కదా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది కూడా చాలామంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దయచేసి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ బీజేపీ కోసం రేవంత్ మరో త్యాగం ఏం చేస్తున్నాడు అంటే, ఇట్లా త్యాగాలు చేసేందుకు ఆ పార్టీకి సంబంధించి వెన్నుపోటు పడుతున్నారా? దీని గురించి మరి ఎందుకు చెప్పట్లేదు? నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మాస్క్ లేదా? రైట్, మాస్క్ పెట్టుకొని ఒక రాజకీయం, మాస్క్ తీసుకొని ఇంకొక రాజకీయం, చీకటి రాజకీయం ఒకవైపు, తెర మీద ఇంకో రాజకీయం కనబడుతుంది. దయచేసి దీన్ని మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ యావత్తు సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను, రాజకీయ నాయకుల నిజస్వరూపం మీకు తెలవడం అనేది అది అసాధ్యం. వాళ్ళు ఊసర వెళ్ళి కంటే చాలా డేంజరస్ పర్సన్స్. ఇప్పుడు మన సార్లు కూడా ఇదే చేస్తున్నాడు. నువ్వు నేను దోస్తు.